Warangal జిల్లా నర్సంపేట పట్టణంలోని విత్తన పురుగు మందుల దుకాణంపై విజిలెన్స్ మరియు ఎన్ఫోర్స్మెంట్ టీములు ఏకకాలంలో దాడులు నిర్వహించారు. పట్టణంలోని హారీ ట్రేడర్స్ లో నిర్వహించిన తనిఖీలలో ఆన్లైన్లో కొనుగోలు చేసిన గడ్డి మందులు తిరిగి విక్రయిస్తున్నట్లుగా సమాచారం రావడంతో దాడులు నిర్వహించామని మండల వ్యవసాయాధికారి కృష్ణకుమార్ తెలిపారు. అనుమతులు లేకుండా పదమూడు రకాల క్రిమి సంహారక మందులను సీజ్ చేశామని తెలిపారు.
ఇవాళ ఉదయం మాకు ఒక నమ్మదగిన సమాచారం ప్రకారం ఏదైతే విజిలెన్స్ వాళ్ళు మేము సంయుక్తంగా హరి హరి ట్రేడర్స్ నర్సంపేట షాప్ మీద తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో ముఖ్యంగా గుర్తించింది ఏంటంటే బేయర్ కంపెనీకి సంబంధించిన లాడిస్ అనే కలుపు మందును వీళ్ళు పెద్ద ఎత్తున ఆన్లైన్ మార్కెట్లో కొనుగోలు చేసి ఇతర ఇతర జిల్లాలకు ఇతర షాపులకు కూడా సరఫరా చేస్తున్నారు అనే అభియోగంతో సర్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఇక్కడ గుర్తించిన విషయాలు ఏంటంటే లాడిస్ మందుతో పాటు మిగతా కొన్ని కంపెనీకి సంబంధించిన పీసీలు ఏదైతే ప్రిన్సిపల్ సర్టిఫికేట్స్ ఎక్స్పైర్ అయినాయి, ఎక్స్పైర్ అయిన స్టాక్ కూడా గుర్తించడం జరిగింది. మొత్తం పదమూడు రకాల కెమికల్స్ గుర్తించడం జరిగింది. దాంట్లో దాంట్లో దాని వర్త్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై ఐదు వేల నాలుగు వందల యాభై మూడు రూపాయలండి. ఈ స్టాక్ ను ప్రస్తుతం సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే లాడిస్ వీళ్ళు పెద్ద ఎత్తున ఆన్లైన్ మార్కెట్లో కొన్న ప్రోడక్ట్ ఉందో దానికి సంబంధించిన మాత్రం దాని శాంపుల్ డ్రా చేసి మనం పరిశీలన నిమిత్తం ఎనలటికల్ ల్యాబ్ పంపడం జరుగుతుంది. ప్రస్తుతానికి స్టాక్ మొత్తం సీజ్ చేస్తున్నాం. ఆ రిపోర్ట్స్ వచ్చాక ఫర్దర్ దానిపైన మనం కోర్టులో సబ్మిట్ చేసి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దీని ఈ విధంగా ఇప్పుడు రైతులకు తెలియజేసి ఏంటంటే ఎప్పుడైనా సరే తీసుకునేటప్పుడు ఏ పురుగు మందు కానీ కలుపు మందు కానీ ఏది తీసుకునేటప్పుడు కూడా తప్పకుండా ఆ షాప్ దగ్గర బిల్లు బిల్ తీసుకునేటప్పుడు బిల్ లోపల కూడా బ్యాచ్ నెంబర్ మెన్షన్ చేస్తున్నారా లేదా అనేది కూడా తప్పకుండా వెరిఫై చేసుకోవాలి. చేసుకుంటే దానికి మనకు తర్వాత ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనకు ఏది అడగడానికి కానీ మనం ఫైట్ చేయడానికి కానీ అవకాశం ఉంటుంది. కనుక ఈ ఇలాంటి సందర్భాల్లో మాత్రం రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తుంది. పెద్ద ఎత్తున అంటే సార్ మన దగ్గర వచ్చేసి ఇప్పుడు వీళ్ళ దగ్గర పట్టుకున్న వచ్చేసి నలభై వేల వర్తే. ఎందుకంటే ఇక్కడి నుంచి మూవ్ అవుతుందని మనకు ఇక్కడి నుంచి మనకు మేజర్ గా వచ్చిన కంప్లైంట్ ఏంటంటే వీళ్ళు ఆన్లైన్ లో తీసుకొని మిగతా జిల్లాలకు కానీ మిగతా షాపులకు కానీ సరఫరా చేస్తున్నారు ఇక్కడ నుంచి. అది టోటల్ గా ఈ సీజన్ మొత్తం కలిపి ఆల్మోస్ట్ ఒక వన్ క్రోర్ వరకు వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇప్పుడు మాత్రం వాళ్ళ దగ్గర స్టాక్ పెద్ద మొత్తం లేదు, ఒక ఐదు నలభై వేల స్టాక్ మాత్రమే ఉంది. అది మాత్రం సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు దీని ఆధారంగా ఇప్పుడు ఖమ్మంలో కూడా అక్కడ దాడులు నిర్వహిస్తున్నారు. ఎక్కడెక్కడ స్టాక్ పోయింది అనేది కూడా ఇప్పుడు విజిలెన్స్ వాళ్ళు ట్రేస్ చేస్తున్నారు, ఏ మండలకు పోయింది.